జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ప్రారంభమైనాయి. మనకి ఏదైతే ఉందో మొన్ననే నాలుగు నలభై ఒక్క నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను మొదటి సంతకం ఏదైతే అన్నారో డిఎస్సి, మెగా డిఎస్సికి ఆయన సంతకం చేసి పదహారు వేల మందికి పైగా వాళ్ళందరూ కూడా అర్హత ఉండేటట్టు, వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉండేటట్టు ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది. నిజంగా మన చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మోడీ గారు కానీ, నారా లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారంలో చాలా చాలా అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజు మన దేశమంతా కూడా మన చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వైపు చూడడం జరిగింది. ఆ రోజు మన నరేంద్ర మోడీ గారు వచ్చి కూడా మన రాష్ట్ర సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా ఆప్యాయంగా పలకరించడం, నేనున్న మన రాష్ట్రాన్ని నేను పైకి తీసుకొస్తానన్న అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. దేశ కూటమి నాయకులైన ముగ్గురు కూడా ఈ విజయాన్ని అంకితం అవుతుంది. వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన కష్టం, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండడం, అనవసరంగా జైల్లో పెట్టించడం, అలాగే అసెంబ్లీలో అవమానించడం, ఇవన్నీ కూడా ప్రజలు మనసులో పెట్టుకొని ముక్కుపడిగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో ఈరోజు కూటమి అభ్యర్థులను గెలిపించడం జరిగింది. ఇవి ఎప్పుడైతే ప్రజలు ఇంత అత్యధిక మెజార్టీతో గెలిపించారో మేమందరూ కూడా బాధ్యతగా మన ప్రజలకు ఏదైతే మనం హామీలు ఇచ్చామో, ప్రజలు మన మీద పెట్టుకునే నమ్మకాలను కూడా ఎప్పుడు కూడా అన్ని విధాలు కూడా నెరవేరుస్తాం. ఎప్పుడు కూడా ప్రజల్ని ఒకటే చెప్పారు మా నాయకులు, మీరు ఎక్కడ కూడా అహంకారంతో ఈ గెలుపును అహంకారంతో తీసుకోవద్దండి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అది మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు అనుగుణంగా మీరు నడుచుకోవాలి. ఖచ్చితంగా మేము కూడా అలాగే ఉంటాం. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలకు కావాల్సిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే ఏర్పాట్లు చేస్తాం. మేము మా చేతనైనటువంటి ఇక్కడ చేస్తాం, చేత కానవన్నీ కూడా మా నాయకుడి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ఈరోజు మన మంత్రివర్గం కూడా అంతా కూడా ప్రారంభమైంది. మన మంత్రుల శాఖలు కూడా కేటాయించారు. మనకు కూడా మన జిల్లాలో ముగ్గురు మంత్రులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన రా మన జిల్లాకు సంబంధించిన పయ్యావుల కేశవ్ గారు, అలాగే మన మన సవితమ్మ గారు, మరియు కూడా మన బీజేపీ పార్టీకి చెందిన సత్యకుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మన కళ్యాణదుర్గం ప్రజల తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అన్ని కూడా అందిస్తారు. వాళ్ళందరూ కూడా ఈ కష్టాలన్నీ కూడా మన ప్రాంత కష్టాలన్నీ కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ సహకారం తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఏర్పాటు కూడా చేసుకుందాం. మనం చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మనం కృషి చేస్తాం. మనం భైరవానితిప్ప ప్రాజెక్టు సంబంధించి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వడానికి కూడా.
నాయుడు గారు గెలిచి మొదటి సంతకం డిఎస్సి మీద చేయడం వల్ల మాకు చాలా సంతోషకరము. విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళు కోరుకున్న రోజులు వాళ్ళకు వచ్చేసాయి. ఇంకా ఎవరు ఆలోచించాల్సిన పని లేదు. ఉద్యోగ మేళా అనేది మనకు మొదలైపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక తన ప్రమాణ స్వీకారం జరిగి ఒక రోజు కాకముందానే మనకి డిఎస్సి వదిలాడు. ఇంకా నోటిఫికేషన్స్ అనేవి వదులుతున్నారు. కాబట్టి అతను ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని ఇన్ని రోజులుగా మేము కన్న కలలను మేము నిజం చేసుకుంటాము.